Let's go to the great kingdom of the Chalukyas. నమస్తే వ్యూయర్స్. మహామంత్రి తిమ్మరసు తమ్ముడు తిప్పరసు వంశస్థుల్ని Telugu ప్రజలకు మన ఛానల్లో పరిచయం చేశాను. అలాగే కంపిలి రాజ్యం రాజులు, వాళ్ళ చరిత్ర, వాళ్ళు ఎలా పరిపాలించారో మన ఛానల్లో చూపించాను. ఈ వీడియోస్కి చాలా మంచి స్పందన వచ్చింది. ముందుగా మీకు ధన్యవాదాలు, నాకు ఉత్సాహాన్ని ఇస్తూ ఇంకా మంచి వీడియోస్ చేయాలని చెప్తున్నందుకు. సరే, ఇక మన దక్షిణ భారతదేశంలో రాజులు, రాజ్యాలు వీళ్ళు ఎలా పరిపాలించారు, వీళ్ళ జీవన శైలి, సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, శిల్పకళ ఇవి తెలుసుకుంటూ చేస్తున్న ప్రయాణంలో చాళుక్య రాజుల గురించి మీకు చెప్పాలనుంది. ఇంతకు ముందు కుమ్మటదుర్గ రాజుల ప్రస్తావన 700 సంవత్సరాల క్రితమైతే చాళుక్య రాజులది దాదాపుగా 1500 సంవత్సరాల నాటి చరిత్ర. సరే, ఇక ఈ చాళుక్య రాజులు వీళ్ళ జీవన విధానం గురించి తెలుసుకుందామా? చరిత్ర ఎందుకు ఎప్పుడో జరిగిపోయింది అని అనుకుంటే మనం పొరబడినట్టే. చరిత్ర అనేది మన భవిష్యత్తుకు ఒక అద్దం లాంటిది, అంటే మనకు ఒక దారి చూపిస్తుంది. చరిత్ర ఎప్పుడు భవిష్యత్తుకి ఇంటర్లింక్ ఉంటుంది. మన భవిష్యత్తు బలంగా ఉండాలంటే మనం చరిత్ర తెలుసుకోవాలి, మన చరిత్ర గుర్తుపెట్టుకోవాలి. తెలుసా మీకు, 1500 సంవత్సరాల క్రితం మన చాళుక్య రాజులు అరబ్బు రాజులతో అలాగే పర్షియా రాజులతో వర్తక వ్యాపారాలు, సత్సంబంధాలు పెట్టుకున్నారు. తెలుసా మీకు, యావత్ భారతదేశానికి నాగర అలాగే ద్రావిడ నిర్మాణ శైలి అంటే దేవాలయాలు ఎలా నిర్మించాలి అనే ఒక సబ్జెక్ట్కే ఒక విద్యాలయం ఉండేది, ఒక ప్రత్యేక నగరం ఉండేదని తెలుసా మీకు? తెలుసా మీకు, మొన్నటికి మొన్న చెప్పిన డార్విన్ థీరీని 1500 సంవత్సరాల క్రితమే రాతిలో మలిచి ఒక జీవత్వాన్ని పోసి అప్పటి ప్రజలకు చెప్పారు మనవాళ్ళు. తెలుసా మీకు, మన చరిత్రలో భాగమైన రామాయణ భారతాలని రాతిలో మలచి ఒక ఫ్లో చార్ట్లో చూపించారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ చేయాలంటే ఫ్లో చార్ట్లో హైయర్ లెవెల్లో మనం ఒక ఫ్లో చార్ట్లో ఒక ETL flow చూపిస్తాం. అలాగే అప్పట్లోనే 1500 సంవత్సరాల క్రితమే మనవాళ్ళు రాతిలో చూపించారు. ఇంతకంటే గర్వకారణం ఏం కావాలి? మరి ఇక్కడెందుకు చెప్పుకుందాం ఈ రాజుల చరిత్ర? 1500 సంవత్సరాల క్రితం ఆ రాజ్యంలోకి వెళ్ళిపోదామా? ఒక లూప్లోకి వెళ్ళిపోదామా? ఆ రాజులు, రాజ్యాలు, వాళ్ళ యుద్ధాలు, వాళ్ళ శిల్పకళ, వాళ్ళ నిర్మాణ శైలి, వాళ్ళ జీవన విధానము ఎలా ఉండేదో, మన వాళ్ళు అప్పట్లో ఎలా బతికారో తెలుసుకుందామా? నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంటని నొక్కండి. ఎందుకంటే చాళుక్య రాజులు గురించి ఒక్క వీడియోలో చెప్పుకునేది కాదు, ఇవి ఒక్కటి కూడా మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంటని నొక్కండి. Let's go to the great kingdom of the Chalukyas.
వచ్చేసాం బాదామి రాజ్యానికి. హైదరాబాద్ నుండి రాయచూర్ మీదుగా బాదామి చేరుకున్నాం. ఒక 400 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఇక్కడ మేము గైడ్ సహాయం కూడా తీసుకుంటున్నాం. అతను రాగానే ఏం చెప్పాడంటే, కొండపైకి తీసుకెళ్తాను, మీకు ఒక ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది, అక్కడ సూర్యాస్తమయం చాలా బాగుంటుంది అని తీసుకెళ్తున్నాడు. ఇదిగో ఈ కంప చెట్లు దాటుకొని పై దాకా వెళ్ళాలి. ఇదే వాతాపి లేదా బదామి, చాళుక్యుల రాజ్యానికి 6వ శతాబ్దంలో రాజధానిగా పిలువబడిన ప్రాంతం. పరమేశ్వర పృథ్వీ వల్లభ దక్షిణ పతేశ్వర శ్రీ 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 రెండవ immadi pulikeshi మహారాజు గారికి జై. తెలంగాణలోని అలంపూర్, మహబూబ్ నగర్ జిల్లా అలంపూర్ గ్రామంలో జోగులాంబాదేవి ఆలయం చూడ్డానికి వెళ్ళినప్పుడు అది తూర్పు చాళుక్యులు కట్టించారు. అసలు ఎవరి రాజులు, వీళ్ళ పరిపాలన ఎప్పటి నుంచి సాగింది అని బ్యాక్ ట్రాక్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడ బాదామి దగ్గరకు వచ్చాను. సో వీళ్ళు దాదాపుగా 5వ శతాబ్దంలో వీళ్ళ రాజ్యం ఏర్పరచుకున్నారు. మొదటి రాజు immadi pulikeshi, ఆయన కుమారుడు కీర్తివర్మ. కీర్తివర్మకు ముగ్గురు కుమారులు. అందులో ప్రథమంగా అందరికీ తెలిసిన రాజు రెండవ immadi pulikeshi. వీళ్ళ చరిత్ర ఒక గంటలో చెప్పుకునేది కాదు. మనం గైడ్ సహాయం తీసుకొని మీకు బాదామి మొత్తం కవర్ చేస్తున్నాను. రండి సార్. ఇతని పేరు
ಮುತ್ತು ಚಾಲುಕ್ಯ ಅಂತ ಪ್ರವಾಸಿಗರನ್ನು ಬಾದಾಮಿಗೆ ಸ್ವಾಗತಿಸುತ್ತಾ
బదామి అనే పేరు ఎలా వచ్చింది? ఇక్కడ ఉన్న కొండను చూసారా? అది బదామి రంగులో ఉంది కనుక ఈ ప్రాంతాన్ని బదామి అని పిలుస్తారు. అంతకు ముందు పూర్వం వాతాపి, వాతాపిపురమని పిలిచేవారు. ఇక్కడ పూర్వం క్రూరులైన వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ ఇద్దరు ఋషులను చంపేస్తూ ఉండేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి శ్రాద్ధం పేరుతో ఋషులకు ఆతిథ్యం ఇచ్చేవాడు. అతడి తమ్ముడు వాతాపి శాఖరూపంగా మార్చి శ్రాద్ధమునకు కూరగా వండి బ్రాహ్మణులకు భోజనంలో వడ్డించేవాడు. భోజనం అయ్యాక ఓ వాతాపి బయటికి రా అని పిలిచేవాడు. ఆ పిలుపు విన్న వాతాపి మేకరూపంలో ఆ ఋషుల పొట్టను చీల్చుకొని బయటకు వచ్చేవాడు. ఇలా ప్రతిరోజు అమాయకులైన ఋషులను, బ్రాహ్మణులను వీళ్ళు భుజించేవారు. ఒకరోజు అగస్త్యముని వెళ్ళినప్పుడు ఆ వాతాపి రాక్షసుణ్ణి శాకరూపంగా భోజనం చేశాక తన తపోశక్తితో
ವಾತಾಪಿ ಜೀರ್ಣೋಭವ ಅಂದ ಅಂದ್ರೆ ಅದಕ್ಕೋಸ್ಕರವಾಗಿ ಈ ಊರಿಗೆ ವಾತಾಪಿ.
జీర్ణం వాతాపి. ఈ సంఘటనలన్నీ ఇక్కడే జరిగాయని, అందుకే ఈ ప్రాంతాన్ని వాతాపి, వాతాపిపురం అని అంటారు.
మనం ఒక ఇల్లు నిర్మించుకోవాలంటే 2 ఏళ్ళు పడుతుంది. అప్పట్లో అంటే 1500 సంవత్సరాల క్రితం వీళ్ళ కొలను, వీళ్ళు లేక్ వ్యూ ఎలా ఉండేదో అని చూద్దాము. నిజంగా చెప్తున్నాను, అబ్బురపోతాం, ఆశ్చర్యానికి గురి చేస్తుంది వీళ్ళ లేక్ వ్యూ. ఇప్పుడు లేక్ వ్యూ మీకు కవర్ చేస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్నది చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఇది దాదాపుగా 6వ శతాబ్దం కాలం నాటిది. అప్పట్లో రాజులు కేవలం ఆలయాలు, కోటలు మాత్రమే కాకుండా నీటిని నిల్వ చేసేందుకు పెద్ద సరస్సులు, చెరువులు కూడా నిర్మించారు. వావ్, ఏముంది కదా అసలు, బ్యూటిఫుల్ ఉంది లేక్ వ్యూ. ఇప్పుడు రిలయన్స్ అంబానీ కూడా ఇంత పెద్ద లేక్ వ్యూ ఉండదు అనిపిస్తుంది. అప్పట్లోనే 5వ శతాబ్దంలోనే పులకేశి రాజు చాళుక్యులు ఎంత బ్యూటిఫుల్గా కట్టుకున్నారు చూడండి. వాళ్ళు జస్ట్ స్నానం చేయడానికే ఇంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇంకా వాళ్ళ జీవన విధానము, ఇంకా వాళ్ళ లివింగ్ స్టైల్ ఎలా ఉండేదని చెప్పి మనం ముందు ముందు చూద్దాం. బాదామి గుహలకు ఆనుకొని కొలను ఉంది. అప్పుడు 1500 సంవత్సరాల క్రితం చాళుక్య రాజులు నీటిని ఎలా వాడుకునేవారంటే ఇలా పెద్ద లేక్ వ్యూ కట్టారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మార్నింగ్ అయితే సన్ రైజ్, సూర్యోదయం టైంలో అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకు. దీని గురించి ఇంకా ఇంజనీరింగ్ ప్లాన్ చాలా ఉంది, గైడ్ చెప్తాడు మనకు. రండి అన్న.
ಸರ್, ಇದಕ್ಕೆ ಅಗಸ್ತ್ಯ ಲೇಕ್ ಅಂತ ಕರಿತೀವಿ. ಅಗಸ್ತ್ಯ ಲೇಕ್ ಅಂತ ಕರಿತೀವಿ. ಇದು ಒಟ್ಟು ಮಳೆ ನೀರಿನಿಂದ ಕೂಡಿದಂಥ ನೀರು, ಗಿಡ ಮೂಲಿಕೆಗಳಿಂದ ಹರಿದು ಬಂದಂಥ ನೀರು. ನೀರನ್ನು ಚಾಲುಕ್ಯರ ಕಾಲದಲ್ಲಿ ಕುಡಿದರೆ, ಸ್ನಾನ ಮಾಡಿದರೆ ಕುಷ್ಠರೋಗ, ರೋಗಾಣುರೋಗಗಳು ಅವಾಗ ಹೋಗ್ತಿತ್ತು. ಈಗ ಅಪ್ಪಿತಪ್ಪಿ ಈ ನೀರನ್ನು ಕುಡಿದರೆ, ಸ್ನಾನ ಮಾಡಿದರೆ ಬರಬಾರ್ದಗಳು ಬರ್ತವೆ. ಇದರ ಬಟ್ಟೆ ಒಗಿತಿದ್ದಾರೆ, ಹೊಲಸಾಕ್ತಿದ್ದಾರೆ. ಆ ಚಾಲುಕ್ಯರ ಕಾಲದಲ್ಲಿ ಇದರ ಹಾಳಾಗದ ರೀತಿಯಲ್ಲಿ ನೋಡ್ಕೊಂತ ಹೋಗಿದ್ರು. ಇದು ಚೆನ್ನಾಗೇ ಇತ್ತು. ಅಂದರೆ ನಮ್ಮ ಚಾಲುಕ್ಯ ದೊರೆಗಳು ನೀರಿನ ಮಟ್ಟ ನೋಡಿ ಗುಡಿಗಳನ್ನು ಕಟ್ಟಡ ಮಾಡ್ತಾಯಿದ್ರು. ಹೇಗೆ ಕಟ್ಟಡ ಮಾಡ್ತಿದ್ರು? ಈ ನೀರು ಜಾಸ್ತಿ ಆಯಿತು. ನೀರು ಜಾಸ್ತಿ ಆದಾಗ ಆ ಬುದ್ಧ ಟೆಂಪಲ್ ಕಾಣಿಸುತ್ತಲ್ಲ ಅಲ್ಲಿ, ಅದು ನೀರು ಒಳಗಡೆ ಆ ಸ್ಟೆಪ್ ಹತ್ತಿ ಒಳಗಡೆ ಹೋಗುತ್ತನ್ನತ್ಲೆ ಆಟೋಮೆಟಿಕ್ ಅಗಸಿ ಬಾಕಲ್ ಮುಖಾಂತರ, ಇಲ್ಲಿ ಅಗಸಿ ಬಾಕಲ ಕಾಣುತ್ತೆ ನೋಡಿ ಈ ಕಡೆ, ಇದ್ರ ಮುಖಾಂತರ ನೀರು ಹೊರಗಡೆ ಹೋಗುತ್ತಾ. ಇದು ನೀರಿನ ಮಟ್ಟ ನೋಡಿ ನಮ್ಮ ಚಾಲುಕ್ಯ ದೊರೆಗಳು ಗುಡಿಗಳನ್ನು ಕಟ್ಟಡ ಮಾಡ್ತಿದ್ರು. ಇಲ್ಲಿ ನೀರು ಜಾಸ್ತಿ ಆಯಿತು. ಹಾಗೆ ಈ ನೀರು ಹಿಂಗೆ ಬಂದು ಹಿಂಗೆ ಬಂದು ಇದಕ್ಕೆ ಸೊಂಡಲ್ಗೆ ಹತ್ಗಳೇನೆ ಆಟೋಮೆಟಿಕ್ ಆ ಬಾಕ್ಲ ಕಾಣಿಸುತ್ತಲ್ಲ, ಆ ಕಡೆಯಿಂದ ನೀರು ಹೊರಗಡೆ ಹೋಗ್ತಾ ಇತ್ತು. ಇದು ಹೈಟ್ ಜಾಸ್ತಿ ಇದೆ, ಎತ್ತರ ಇಲ್ಲಿವರೆಗೆ ಬರ್ತಾ. ಅಲ್ಲಿ ನೋಡಿ ಕೆಳಗಿದೆ ನೀರು ಹೊರಗಡೆ ಬರ್ತಾ. ತಣ್ಣಿಂದ ತಾನೇ ಮಳೆ ಜಾಸ್ತಿ ಆದಾಗ ನೀರು ಜಾಸ್ತಿ ಆಯ್ತಂದ್ರೆ ಆಟೋಮೆಟಿಕ್ ಹೋಗಬೇಕು. ನೀರಿನ ಮಟ್ಟ ನೋಡಿ ನಮ್ಮ ಚಾಲುಕ್ಯ ದೊರೆಗಳು ಗುಡಿಗಳನ್ನು ಕಟ್ಟಡ ಮಾಡ್ತಾ ಇದ್ರು. ಓಕೆ, ಅಲ್ಲಿ ನೋಡಿ ಅದು ಹೊರಗಡೆ ಹೋಗೋದದು. ಅಲ್ಲಿ ಬನ್ನಿ ಬೇಕಾದ್ರೆ ಈ ಕಡೆ.
సో దీన్ని అగస్త్య సరస్సు అని పిలిచేవారంట. ఆయన ఏం చెప్తున్నారంటే చాలా సర్కాస్టిక్గా, ఒకప్పుడు మీరు లాజికల్గా చూస్తే ఆ కొండల చుట్టూ వర్షం పడితే ఆ చెట్లలో నీటి బిందువులు ఒకటి ఒకటై ఇక్కడ సరస్సుగా మారుతుంది. సో ఆ నీటిని తాగితే రోగాలన్నీ పోయేవంట. కానీ ఇప్పుడు ఈ నీటిని తాగితే రోగాలన్నీ వస్తాయంట. ఎందుకంటే ఇక్కడే బట్టలు ఉతుకుతున్నారు, ఇక్కడే అన్ని స్నానాలు చేస్తారు, ఈ నీటిని మన హెరిటేజ్ని ఎవరు కాపాడట్లేదని చెప్పి మన చాళుక్య చెప్తున్నారు. ఇంకా ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ ప్లాన్ ఏంటంటే, మీరు అక్కడ భూతదేవుడి టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ దగ్గర ఈ సరస్సు మొత్తం నిండితే ఇక్కడ చూడండి, అతను చెప్తున్నది ఏంటంటే ఇక్కడ వరకు నీటి ప్రవాహం అంటే మనకు తూము ఉంటుంది కదా, మన ఊర్లలో తూము ఉన్నప్పుడు ఆ మెజర్మెంట్స్ చూస్తాం, ఆ కొలతలు చూస్తాం, ఇంత అయితే ఇంత, ఇంత అయితే ఇంత అని చెప్పి. సో ఇక్కడి వరకు నీటి ప్రవాహం వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా నీళ్లు వెళ్ళిపోతాయంట. ఇప్పటికీ ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటికీ నీరు ఇక్కడి వరకు వస్తే ఇప్పటికీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయంట. Chalukyas రాజుల ఇంజనీరింగ్ ప్రతిభ అనేది, ఇంజనీరింగ్ టెక్నాలజీ అనేది అప్పట్లోనే వాళ్ళు ఎలా చేయగలిగారో నాకైతే అంతు చిక్కడం లేదు. తెలుసుకోవడానికే టైం పడుతుంది మనకు. బట్ వాళ్ళు నిర్మాణ శైలి, వాళ్ళ ఇంజనీరింగ్కి టేక్ అబౌ. ఇక్కడ నీరు ఇక్కడ వరకు వస్తే నీళ్లు అక్కడ ఆ ద్వారంలో ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయని చెప్పాను కదా. మీకు ఆ పాయింట్ చూపిస్తాను. నిజంగా చెప్తున్నాను, మన ఊర్లలో తూములు కూడా ఇట్లా ఉండవు. రండి సార్, అక్కడికి వెళ్దాం.
ನೀರಿನ ಮಟ್ಟ ನೋಡಿ ಚಾಲುಕ್ಯ ದೊರೆಗಳು ಗುಡಿಗಳನ್ನು ಕಟ್ಟಡ ಮಾಡ್ತಾ ಇದ್ರು. ಇಲ್ಲಿ ಬಂದು ನೀರು ಈ ಕಡೆಯಿಂದ ಹೊರಗಡೆ ಹೀಗೆ ಹತ್ತಿ ಹೊರಗಡೆ ಇಲ್ಲಿ ಹತ್ಕೊಂಡು ಹೊರಗಡೆ ಹಾಗೆ ಹೋಗ್ತಾ ಇರ್ತೈತೆ ನೀರು. ಇದು ದ್ವಾರ ಬಾಗಿಲು.
సో ఈ ద్వారం వైపుగా నీళ్లు వెళ్ళిపోతాయంట. జార్జ్ మైఖేల్ రచించిన బాదామి, ఐహోలే, పట్టడకల్ ఈ మూడు రాజధానులు, వీళ్ళ సామ్రాజ్యం, చాళుక్యుల సామ్రాజ్యం గురించి ఒక పుస్తకాన్ని రాశాడు. నేను దాదాపు నెల నుంచి చదువుతున్నాను. ఇతనికి మొదట గ్రాటిట్యూడ్ చూపించాలి, ఒక కృతజ్ఞతాభావంతో చెప్తున్నాను. ఎందుకంటే మన చరిత్రని వేరే విదేశీయులు వచ్చి చెప్తే తప్ప మనకు తెలియకుండా పోతుంది. అంతటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం మనము. అయినా కూడా కామెంట్ చేయకుండా మీ అందరికీ బాదామి చాళుక్య రాజుల సామ్రాజ్యాన్ని చూపించాలనుకుంటున్నాను. ఇది ప్రారంభం అన్నమాట. ఇక్కడ చూడండి మెట్లు ఎట్లా కట్టినారు.